శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు ఆ నరక బాధలని వివరిస్తూ ఉన్నారండి. దానికి మాస్టారు చక్కటి సమన్వయాన్ని అందిస్తూ ఉన్నారు. ఆ నరక బాధలంటే ఏంటి, అవి మన జీవితానికి ఎట్లా అన్వయించుకోవాలి మాస్టర్ చెప్తున్నారండి. ఇన్నిటికన్నా ముఖ్యమైన మరి ఒక సత్యమున్నది. మాస్టారు ఈ నరక బాధల్ని సమన్వయం చేస్తూ అంటున్నారు, ఇంకా ముఖ్యమైన సత్యం ఒకటి ఉంది అంటున్నారండి. ట్రూత్ ఒకటి ఉందట. ఏంటది? మనము మేలుకొని ఉన్నప్పుడు పనిచేయు మనస్సునకును కలలో పనిచేయు మనస్సునకు గల భేదము గమనింపుము. మనం మేలుకున్నాం, అప్పుడు మనస్సు ఉంది మనకి. మనస్సు కోతి లాంటిది, రకరకాల చోట్లకి వెళ్తుంది, గంతులేస్తుంది, చెవు చెప్పుకుంటున్నాంగా మనం. సరే, మేలుకొన్న ఉన్న మనస్సుకి కలలో కూడా మనస్సు ఉంటుంది. కలలో కూడా మనస్సు బాధపడుతుంటుంది, ఆనందం పడుతుంటుంది, సుఖపడుతుంటుంది కదండి. కలలో కూడా మనస్సు ఉంది. ఈ మేలుకొని ఉన్నప్పుడున్న మనస్సుకి కలలో ఉన్నప్పుడున్న మనస్సుకి భేదం ఉందటండి. రెండిటి యందును విషయాదులు అనుభవములు సమానమే కానీ, రెండిటి యందు విషయాలు అనుభవాలు సమానమేట కానీ అంటున్నారు. ఏంటా కానీ? మేల్కొని ఉన్న మనస్సుకు పరిసరములతో సంబంధము ఉండును. దానిని బట్టి జరుగుచున్నది భౌతికముగా వాస్తవమో కాదో తెలియును. మేల్కొని ఉన్న మనస్సుకి చుట్టూ కూడా సంబంధం ఉంటుంది కాబట్టి జరుగుతోంది వాస్తవమా కాదా తెలుస్తుంది. అప్పులవాడు వచ్చి తిట్టిపోవుచున్నప్పుడు గల మనస్సునకును అది జ్ఞప్తికి వచ్చినప్పుడు కల మనస్సునకు భేదమున్నది. మేల్కొనున్నప్పుడు మనస్సు గురించి ఆలోచిద్దామండి. అప్పులవాడు వచ్చి తిట్టిపోయాడు. ఆ తిట్టిపోతూ ఉన్నప్పుడు మనము అనుభవించేటువంటి మనస్సు ఉందిగా, దానికి అప్పులవాడు తిట్టేసి వెళ్ళిపోయాడు. తర్వాత రాత్రికి పడుకుంటున్నాం మనం. ఆ పడుకున్నప్పుడు పడుకునేటప్పుడు ఆ అప్పుల వాడు తిట్టిపోయింది జ్ఞాపకం వచ్చింది. అప్పుడు కూడా మనస్సు ఉంది. ఆ మనస్సు కూడా అప్పుడు కూడా అనుభవిస్తుంది, దానికి సంబంధించిన ఇది మన మనస్సు అనుభవిస్తుంది. అయితే అప్పుల వాడు వచ్చి తిట్టిపోయేటువంటి అప్పుడు ఉన్న మనస్సుకి అది జ్ఞప్తికి వచ్చినప్పుడు కల మనస్సుకి భేదం ఉందయ్యా. ఎందుకని భేదము? జ్ఞప్తికి వచ్చినప్పుడు అప్పులవాడు ఎదుట లేడుగా, అది మనస్సుకు తెలుస్తుంది. వీడు ఎదుట లేడు, నాకేదో గుర్తుకొచ్చిందంతే అనేటువంటిది మనస్సుకు తెలుస్తుంది. అయితే స్వప్నమునందు ఈ భేదము నశించును అంటున్నారు.
కలలో ఈ భేదం నశిస్తుందటండి. అప్పుడు అప్పులవాడు నిజముగా తిట్టుటకును జ్ఞప్తికి వచ్చుటకును భేదము లేదు. నిజంగా తిట్టటము, జ్ఞప్తికి వచ్చటం అనేటువంటి ఆ తేడా ఆ కల అప్పుడు ఉండదు. అంతయు వాస్తవముగానే అనుభవింపబడును. స్వప్నమందలి మనసు వంటిదే Dehamu విడిచిన తరువాత పనిచేయు మనస్సు కూడా. ఈ కలలో ఉన్నప్పుడు ఉన్నటువంటి మానసిక స్థితి, ఆ మనస్సు కలలో ఉన్నప్పుడున్న మనస్సుందే అదేనయ్యా, అలాంటిదే Dehamu విడిచిన తర్వాత కూడా పనిచేసేటువంటి మనస్సుందే అది కూడా అలాంటిదే. అంటే కలలో ఉన్న మనస్సు లాంటిదే దేహం విడిచిన తర్వాత ఉండే మనస్సులు కూడా అంటున్నారు. అంటే కలలో ఉన్న మనస్సు, దేహం విడిచిన తర్వాత ఉండే మనస్సు, ఈ రెండు కూడా ఒకలాంటివేట. ఈ మనస్సు తన పూర్వస్మృతులను ఈ ఈ అంటే దేహం విడిచిన తర్వాత మనస్సు అండి ఎట్లా ఉంటుందో చెప్తున్నారు. శరీరం వదిలేసిన తర్వాత మనస్సు ఎలా ఉంటుందట? తన పూర్వస్మృతులు అను దారములచే అల్లిక చేయబడిన వస్త్రము వలె ఉండును. పూర్వస్మృతులు, అంతకుముందు మనం చేసుకున్న మనకు పూర్వస్మృతులు ఉంటాయి కదా, గుర్తుకొచ్చేటువంటివి. ఆ పూర్వస్మృతులు అనేటువంటి దారములచే అల్లిక చేయబడిన వస్త్రం ఎలా ఉంటుందో అట్లా ఉంటుందట ఈ శరీరం విడిచి విడిచిపెట్టిన తర్వాత మనస్సు. ఇదే యాతనా శరీరము అంటున్నారు. పూర్వస్మృతులు అనేటువంటి దారములతో అల్లిక చేయబడినటువంటి వస్త్రం ఏదైతే ఉందో అదేనయ్యా యాతనా శరీరం. చనిపోయిన తర్వాత యాతనా శరీరం వస్తుందంటున్నారుగా, అదే. ఇందు తన స్మృతులన్నీ సత్యములుగా అనుభూతమగును. అప్పులవాడు జ్ఞప్తికి వచ్చినచో ఎదుట నిలబడును. అట్లే వ్యాధుల బాధలు, మంటలు, నొప్పులు, పోట్లు మున్నగునవి. అట్లే శస్త్రచికిత్సలును. బ్రతికి ఉన్నప్పుడు నిర్భీతిని ఆనందమును అనుభవించినచో చనిపోయిన తర్వాత గల మనస్సునకు అది సత్యమగును. బ్రతికున్నప్పుడు నిర్భీతి ఆనందాన్ని గనక అనుభవిస్తే చనిపోయిన తర్వాత కలిగినటువంటి మనస్సుకి అది సత్యమవుతుంది. దీనినే స్వర్గ సుఖము అందురు. నరకం చెప్పుకున్న స్వర్గం గురించి చెబుతూ ఉన్నారండి. అంటే బ్రతికున్నప్పుడు నిర్భీతిని ఆనందాన్ని అనుభవిస్తే, ఎప్పుడు అనుభవిస్తావు బ్రతికున్నప్పుడు నిర్భీతిని ఆనందాన్ని? దానికి తగ్గట్లుగా నువ్వు కర్మలు చేసినప్పుడు.
దానికి సంబంధించి అంటే నిర్భీతి ఆనందము కలిగేటువంటి పనులు నువ్వు చేసినప్పుడు ఆ రెండింటిని చక్కగా అనుభవిస్తావు, బతికున్నప్పుడు అనుభవిస్తావు. చనిపోయిన తర్వాత కల మనస్సుకి అది సత్యం అవుతుంది. దీనినే స్వర్గసుఖము అందరు. తనకన్నా ముందు చనిపోయిన బంధువులు తన మరణము తర్వాత జ్ఞప్తికి వచ్చినప్పుడెల్లా వాస్తవముగా కనిపించి కలిసిమెలిసి తిరుగుదురు. ఈ కలలో జరిగేటువంటిది వాస్తవం అండి. అప్పుల వాడు వచ్చి తిట్టటము అది నిజంగా ఎప్పుడు వాళ్ళు వచ్చి ఎదురు నిలబడతాడు. అలాగే తనకన్నా ముందు చచ్చిపోయిన వాళ్ళు జ్ఞప్తికి వచ్చారనుకో, వాళ్ళు వాస్తవంగా కనిపించి కలిసిమెలిసి తిరుగుతుంటారు. జీవితమంతయు ఈర్ష్యాభయ దుఃఖాదులచే నడిచినచో చనిపోయిన తర్వాత యాతనా శరీరమున వాని కారణములన్నీయు ఆయా వ్యక్తులతో కూడిన వాస్తవిక పరిస్థితులుగా అనుభవింపబడి నిరంతర దుఃఖము నిలువ నీడ లేకుండా జరుగును. అంటే జీవితం అంతా ఈర్ష్యతో, భయంతో, దుఃఖంతో అట్లా నడిచిపోయిందనుకోండి. అలా ఎప్పుడు నడుస్తుంది? అలాంటి పనులు చేస్తే అవే నడుస్తాయి నీకు. దానికి సంబంధించిన పనులు చేసావనుకోండి, ఈర్ష్య, భయం, దుఃఖం ఇవన్నీ కలుగుతాయి. అలా ఈర్ష్య, భయ, దుఃఖాదులతో జీవితం అంతా నడిచిపోతే ఏమవుతుందండి? తర్వాత యాతనా శరీరము వాని కారణములన్నీ ఆయా వ్యక్తులతో కూడిన వాస్తవిక పరిస్థితులుగా అనుభవింపబడి నిరంతర దుఃఖము నిలువ నీడలేకుండా జరుగును. వాస్తవంగా వస్తుంది ఎప్పుడు? ఆ శరీరం వదిలేసిన తర్వాత, యాతనా శరీరం ఉన్నప్పుడు. యాతనా శరీరము అనుభవించు బాధలు ఎంతకాలముండును? జీవించి ఉన్నప్పుడు అవి తన మనస్సుపై ఎంత లోతుగా పనిచేసినవో దానిని బట్టి ఎంతకాలము బాధించును అను విషయము ఆధారపడి ఉండును. అయ్యా, యాతనా శరీరంలో బాధలు ఎంతకాలం ఉంటాయి అయ్యా? ఇది ఒక ప్రశ్న కదండి. దానికి మాస్టర్ చెప్తున్నారు, నువ్వు బతికున్నప్పుడు అవి నీ మనస్సుపై ఎంత లోతుగా పనిచేసినయ్యో దానిని బట్టి ఆ యాతనా శరీరంలో బాధలు అంతకాలం ఉంటాయి. దుష్కర్మ తీవ్రమై తాను తీవ్ర భయమును అనుభవించి ఉన్నచో దాని ప్రభావము యాతనా శరీరమును సుదీర్ఘకాలముండును. చిన్న దోషముల స్మృతులకు స్వల్పకాలము, మహాపాపముల స్మృతులకు సుదీర్ఘకాలము నరక బాధ ఉండును. కాలక్రమమున ఈ స్మృతి వ్యయమైపోవు వరకు యాతనా శరీర బాధలుండును. ఈ స్మృతులు అంటే మన గుర్తులు, మన ఇవి మన జ్ఞాపకాలు, ఇవన్నీ యాతనా శరీరంలో నిజమైతాయి అంటున్నారు కదండి. నిజంగా వాస్తవంగా తయారైతాయి అంటే వాస్తవిక పరిస్థితులుగా అనుభవింపబడతాయి కదా. కనుక ఇవన్నీ వ్యయమైపోయే వరకు కూడా యాతనా శరీర బాధలు ఉంటాయి. ఆ జన్మమున గల స్మృతులు అయిపోవు వరకు ఆ మరణము తరువాత నరకముండును. ఆ స్మృతుల వరకు కూడా యాతనా శరీరం ఉంటుందండి. ఆ మరణం తర్వాత నరకం ఉంటుంది. దానితో యాతనా శరము యాతనా శరీరము తొలగిపోవును. అటుపైన పరిశుద్ధమైన ప్రజ్ఞతో Jeevudu నిలబడును. ఆ తర్వాత టండి పరిశుద్ధమైనటువంటి ప్రజ్ఞతో Jeevudu నిలబడతాడట. ఏమండి, అంతటితో మోక్షం వస్తుందా? రాదన్నారు. అంతటితో మోక్షము రాదు. యాతనా శరీరమున భయదుఃఖాదుల అనుభవము భస్మమగును కానీ కారణములు భస్మం కావు. భయదుఃఖాదులు ఈ యాతనా శరీరమున భయదుఃఖాదుల అనుభవము భస్మం అవుతుంది, కానీ కారణాలు భస్మం కావయ్యా. చెట్టు చచ్చిన వెనుక విత్తనము వలె మిగిలి ఉండును. చెట్టు చచ్చిపోయినా కూడా విత్తనం ఉంటుందిగా లోపల, అట్లా మిగిలి ఉంటాయిట. అవి జీవుని ప్రకృతిలో ఉండును. వాని కారణము వలన మరలా పాంచభౌతిక తత్వమునకు Jeevudu దిగి వచ్చి పుట్టును. ఇవి జీవుడి ప్రకృతిలోనే ఉంటాయి కనుక ఈ కారణాలు భస్మం కావు, కారణాలు ఉంటాయి అంటున్నారు కదండి. దానికోసమని మళ్ళీ పాంచభౌతిక తత్వమున Jeevudu దిగివచ్చి పుడతాడు. Dehamu విడుచుటకు పట్టుకాలము పాపికి సుదీర్ఘముగను, సద్బుద్ధి గలవానికి స్వల్పముగను ఉండును. మరియు జీవి చనిపోవుటకును యమలోకమును చేరుటకును నడుమ తొంభై తొమ్మిది వేల యోజనముల దూరమని చెప్పబడినది. ఈ జీవి ఉంటాడే మా వీడు చనిపోవటానికి యమలోకానికి చేరటానికి మధ్యలో యాతనా శరీరం అని ఏదో చెప్పారు కదండి. అయ్యా, మరి జీవి చచ్చిపోవటానికి ఈ యమలోకానికి చేరటానికి ఈ నడుమ ఉండే టైం ఎంత అంటే కనుక తొంభై తొమ్మిది వేల యోజనాలని చెప్పారట. అదే టైం కాదు, దూరం. దూరం ఎంత దూరం ఎంత అంటే తొంభై తొమ్మిది వేల యోజనాలు అని చెప్పారు అని మాస్టర్ చెప్తూ అసలు ఈ దూరం అంటే ఏంటో చెబుతున్నారు మాస్టారు. ఈ దూరము భౌతికము కాదు. ఈ దూరం అంటే మనం ఏదో టేప్ పెట్టి కొలిచి అంత దూరం ఉంది అనుకోవటానికి అది కాదటండి, భౌతికం కాదట ఈ దూరము. ఇచ్చట యోజనములు అనగా అదుకులు లేక పొరలని అనర్థము. యోజనం అంటే మనం అనుకుంటున్నటువంటి యోజనం కాదండి, ఆ డిస్టెన్స్ కాదు, unit of unit of distance కాదండి. యోజనం అంటే మరి ఏంటండి? అదుకులు లేక పొరలు, పొరలటండి ఇవన్నీ పొరలట. దేని పొరలండి అంటే కనుక దేహమున ఉన్నప్పటి ప్రజ్ఞకును విడిచిన వెనక గల ప్రజ్ఞకును నడుమ తొంభై తొమ్మిది వేల పొరలుండును. దేహములో ఉన్నప్పుడు అంటే మనం శరీరంలో ఉన్నప్పుడు మనకు ప్రజ్ఞ ఉంటుంది కదండి. అట్లాగే శరీరం విడిచిన తర్వాత ఒక ప్రజ్ఞ ఉంటుంది. ఈ శరీరంలో ఉన్నప్పుడు ప్రజ్ఞకి, ఆ శరీరం విడిచిన వెనుక ఉన్నటువంటి ప్రజ్ఞకి, ఈ రెంటికి మధ్యలో తొంభై తొమ్మిది వేల పొరలు ఉంటాయటండి. వీనిని ప్రజ్ఞతో దాటుటయే నరకమునకు నడుచుట. ఈ పొరలను దాటటమే నరకమునకు నడచుట అని అంటూ ఉన్నారు మాస్టారు. కనుక మాస్టారు చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారండి. ఈ ఏడవ వాల్యూమ్ అంతా వెరీ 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 ఏడవ వాల్యూమ్లోనే మాస్టారే చెప్పారండి, ఈ కపిల దేవహూతి సంవాదము అనేటువంటిది వేదంతో సమానమైనటువంటిది, చాలా ముఖ్యమైనటువంటిది అని మాస్టారే చెప్పారు. అందులో కూడా ఇంకా ముఖ్యమైన పాయింట్స్ చెప్పుకుంటూ ఉన్నామండి. మాస్టారు చక్కగా వివరిస్తూ ఉన్నారు. నరకమును అనుభవించిన తర్వాత పరిశుద్ధుడైన Jeevudu మరలా ఎట్ గతి ఎట్లు కల్పించుకొనునో వివరింపబడుచున్నది. నరకం అనుభవించాడు, ఆ తర్వాత పరిశుద్ధుడయ్యాడు Jeevudu, చెప్పుకున్నాం మనం. ఆ తర్వాత మళ్ళీ Jeevudu గతి ఎట్లా కల్పించుకుంటాడు అది చెప్తున్నారండి. పూర్వజన్మమందలి కర్మలను అనుసరించి తన వాసనలకు ఒక క్రమము ఏర్పడును. పూర్వజన్మలో మనం పనులు చేసుకుంటాం, ఆ పనులకు సంబంధించిన వాసనలు ఉంటాయి, వాటికి ఒక క్రమం ఏర్పడుతుంది. ఆ వాసనలకి ఒక క్రమం ఏర్పడుతుంది. ఆ క్రమమును సమకూర్చువాడు ఈశ్వరుడు. ఎవరండి ఆ క్రమాన్ని సమకూర్చేది? ఎవరికి తెలుసు? మనం చేసిన పనులు, వాటి ఫలితాలు అవన్నీ తెలిసిన వాడే వాటి క్రమాన్ని సమకూర్చగలడు. అవన్నీ తెలిసిన వాడెవరు? ఈశ్వరుడే. మన రహస్యంగా చేసినవి, తెలిసేట్టు చేసినవి, మనం తెలిసి చేసినవి, తెలియక చేసినవి, రకరకాలు. కనుక ఈ పనులకు సంబంధించిన వాసనలు, ఆ వాసనలకి ఒక క్రమం ఏర్పడుతుందని చెప్పుకున్నాం. ఆ క్రమాన్ని ఏర్పరిచేవాడు ఈశ్వరుడు. కనుక ఈశ్వరుని ఘటన వలన Jeevudu తన పూర్వ సంస్కారములను అనుసరించి మరలా దేహమును అపేక్షించును. మనం పూర్వ చేసుకున్నటువంటి పనులు, తత్సంబంధమైనటువంటి సంస్కారాలు, ఇవి మొత్తం మన పూర్వ సంస్కారములు అంటున్నారు. వాటిని అనుసరించి దాని ప్రకారము మళ్ళా ఈ Jeevudu దేహాన్ని అపేక్షిస్తాడు.
ఏమండి, ఈ లోపున Jeevudu ఎక్కడుంటాడు అంటే మరణించాడు. ఆ తర్వాత మళ్ళీ పూర్వ సంస్కారాలను అనుసరించి దేహాన్ని అపేక్షిస్తూ ఉన్నాడు. ఈ దేహాన్ని అపేక్షించి దేహాన్ని పొందే లోపు ఈ Jeevudu ఎక్కడ ఉంటాడు? ఇదండి ప్రశ్న. మాస్టర్ చెప్తూ ఉన్నారు. మన వలనే తిరుగుచుండును, మళ్ళానే తిరుగుతుంటాడు. ఎక్కడ ఏంటి చూద్దాం. Dehamu లేదు కనుక కామగమనమున ఉండును. కామగమనంలో ఉంటాటండి. దేహం లేదుగా, మరి వదిలేశాడుగా. మన వాతావరణము వలనే భూమి చుట్టూ గల చోటులో చరించుచుండును. భూమి చుట్టూ స్పేస్ ఉంది కదండి, చోటు ఉంది కదండి, ఆ చోటులో చరిస్తూ ఉంటాడు. ఆ చోటులో కూడా ఎక్కడ చరిస్తూ ఉంటాడు చెప్తున్నారు మాస్టారు. భూమధ్యరేఖ చుట్టూను గుండ్రముగా సూర్యచంద్రాదుల గోళముల మార్గములు ఉన్నవి కనుక Jeevudu ఆ మార్గము వెంట భూమి చుట్టూను చరించుచుండును. అదంటి వీళ్ళ మార్గం ఉంది. సూర్యుడు చంద్రుడు తిరిగేటువంటి మార్గం ఉన్నదే భూమధ్యరేఖ చుట్టూ కూడా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది కదా ఆ మార్గము. కనుక ఆ మార్గము వెంట భూమి చుట్టూ చరిస్తూ ఉంటాడు ఇదిగో ఈ Jeevudu. తనలోని విత్తనములైన పూర్వవాసనలు క్రమముగా బరువెక్కుచుండగా Dehamu కోరి భూమికి దిగివచ్చును. తన విత్తనములకు తగిన క్షేత్రము రూపమున అనుకూలమైన జీవితము నడుపుచున్న భార్యాభర్తల వైపునకు ఆకర్షింపబడును. అంటే తన వాసనలకు తన సంస్కారాలకు అనుగుణంగా ఏ భార్యాభర్తలైతే ఉంటారో వాళ్ళ వైపుకు ఆకర్షింపబడతాటండి. తన విత్తనములకు తగిన క్షేత్రము రూపమున అనుకూలమైన జీవితాన్ని గడుపుచున్నటువంటి భార్యాభర్తల వైపుకు ఆకర్షింపబడతాడు. అందు పురుషుని శుక్రబిందువున దిగును. పురుషుల్లోకి శుక్రబిందువులోకి దిగుతాడు. ఆ పురుషుని శుక్రబిందువుకి లోకి దిగుతాటండి, ఆ బిందువున దిగును. అక్కడ మాస్టర్ చెప్తున్నారు, ఆ పురుషుని శ్వాసతో కానీ అన్నపానీయాదులతో కానీ ఆలోచనలతో కానీ ఆకర్షింపబడి దేహమున దిగి అచ్చట పిండోత్పత్తికి పితృదేవతలు పనిచేయుచున్న దాంపత్యావయవయ ధాతువుల దగ్గరకు ఆహ్వానింపబడును. కనుక ఆ పురుషుల్లోకి ఆకర్షింపబడతాడు. ఎట్లా? శ్వాసతో కానీ అన్నపానీయాదులతో కానీ ఆలోచనలతో కానీ ఆకర్షింపబడతాడు. దే అతని దేహంలో దిగుతాడు. పితృదేవతలు పనిచేస్తున్నటువంటి దాంపత్యావయవ ధాతువుల దగ్గరకు ఆహ్వానింపబడతాడండి.
పూర్వము Dehamu వదిలిన వెనుక మరలా ఇట్లు దిగివచ్చుటకు నడుమ కాలమెంత? అయ్యా పూర్వం దేహం వదిలాడు, ఇప్పుడు ఏమో దిగి వస్తున్నాడని చెప్పుకుంటున్నాం. ఈ రెంటి మధ్యలో టైం ఎంత, కాలం ఎంత అంటే మాస్టర్ చెప్తున్నారు, అది వాని సంస్కారముల తీవ్రతను బట్టి ఉండును. బలమైన కోరికలతో, తీరని ఆదర్శములతో, పట్టుదలతో, సగము చేసిన పనులతో, ఆసక్తితో నిండిన మనస్సుతో చనిపోయిన వాడు వాని సంస్కారముల తీవ్రతచే నరకమైన వెంటనే దిగివచ్చును. సంస్కారముల తీవ్రత ఎక్కువైందనుకోండి, అంటే బలమైన కోరికలతో చనిపోయినవాడు, తీవ్ర తీరని ఆదర్శాలు ఉన్నాయి, అవి తీరలేదు, ఆ తీరని ఆదర్శములతో పోయినవాడు, పట్టుదలతో ఉన్నట్టు ఉన్నాడు పాపం, కానీ సగం పనులు చేసుకున్నాడు, అప్పుడు పోయాడు అనుకోండి, అలాంటి వాడు, ఆసక్తి నిండిన మనస్సుతో చనిపోయినవాడు, వాళ్ళటండి ఇలాంటి వాళ్ళు అనమాట ఎగ్జాంపుల్స్. ఆ సంస్కారముల తీవ్రత చే నరకమైన వెంటనే దిగి వస్తారట వాళ్ళు. నిష్కాముడు చనిపోయినచో, అంటే కోరికలు లేవు వాడికేమి పాపం, అలాంటి వాడు చనిపోయాడు అనుకోండి, దిగకుండా ఎంతకాలమైనా ఉండవచ్చును అంటున్నారు. మోక్షస్థితి చెందినవాడైనచో దిగి రావలసిన ఆవశ్యకతే లేదు. మోక్షస్థితికి చెందినవాడు అనుకోండి, మోక్షాన్ని కోరుతూ ఉన్నాడు, అలాంటి వాడు గనక ప్రాణాలు వదిలేస్తే, దేహాన్ని దేహం వదిలేస్తే ఇంక దిగి రావాల్సిన ఆవశ్యకత ఏ లేదు అంటున్నారు. మోక్షమును మోక్షమును తీవ్రముగా కోరి చనిపోయిన వాడైనచో మరలా మోక్ష ప్రయత్నము కొరకై త్వరగా దిగి రావచ్చును. మోక్షము అనేటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా కోరుతూ చనిపోయాడు అనుకోండి, మళ్ళా మోక్షం కొరకు మళ్ళా భూమి మీదకి దిగి వచ్చి మళ్ళా త్వరగా దిగి వస్తాడు. ఇట్లా రకరకాలు చెప్తున్నారండి మనకి. ఎవరు ఎంతకాలం ఉంటారంటే రకరకాలుగా ఉంటారు. మోక్షము పొందినవాడు దిగి రానక్కరలేదు, కానీ దిగిరాడని సిద్ధాంతము కాదు. మోక్షం పొందినటువంటి వాడు ఇంక దిగి రావాల్సిన ఆవశ్యకత లేదన్నారు. అట్లానే దిగిరాడు అనేటువంటిది సిద్ధాంతం కాదని చెప్తున్నారండి. లోకహితార్థమై దిగివచ్చును, లోకహితార్థమై దిగిరావచ్చు. వానికి దిగివచ్చుట బంధము కాదు కనుక జనన భయము లేదు. దిగివచ్చుట అతని సంకల్పమును బట్టి ఉండును. మరి మిగిలిన వారికండి అంటే అతను కావాలంటే దిగి రావచ్చు, లోకహితార్థమై అతను కావాలంటే దిగి రావచ్చండి. ఏది ఎవరు? మోక్షము పొందినటువంటి వాడు. అయ్యా మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది? మిగిలిన వారికి తమ సంస్కారములను బట్టి దిగిరాక తప్పదు కనుక వారికి జన్మము సంసార బంధము.
అని చెప్తున్నారు మాస్టారు. ఇంకా చెప్తున్నారండి, పురుషుని శుక్రముతో స్త్రీ గర్భమున ప్రవేశించును. పురుషుని శుక్రంలోకి దిగుతాడని చెప్పి అనుకుంటూ చెప్పుకున్నాంగా మనం. ఆ పురుషుని శుక్ర శుక్రంతో స్త్రీ గర్భంలో ప్రవేశిస్తాడు. అప్పటి నుండి ఒక రాత్రి శుక్రశోణితముల ద్రవముగా ఉండును. ఐదు దినములకు బుడగవలే ఏర్పడును. పది దినములకు పిండమై రేగుపండంత ఉండును. అటుపైన మాంసపు ముద్ద ఏర్పడును. అటుపైన గ్రుడ్డు వలె పొరలేర్పడును. నెల పూర్తి అగుసరికి తల ఏర్పడును. రెండు మాసములకు కాళ్ళు చేతులు మలచును. తల్లి గర్భంలో పడినటువంటి Jeevudu క్రమక్రమంగా క్రమక్రమంగా శారీరకంగా ఎదుగుతూ ఉంటాడు. ఆ ఎదుగుదల ఏంటి అనేటువంటిది కూడా వివరిస్తూ ఉన్నారండి. కపిల భగవానుడు చెబుతూ ఉన్నాడు. మాస్టారు చక్కగా వివరిస్తూ ఉన్నారండి. మూడు మాసములకు సరికి గోళ్ళు, రోమములు, ఎముకలు, చర్మము ఏర్పడి నవరంధ్రములు ఏర్పడును. నాలుగవ మాసమున సప్తధాతువులు కలుగును. ఐదవ మాసమున ఆకలి దప్పులు పుట్టును. ఆరవ మాసమున మావియందు పొదగబడును. తల్లి గర్భమున కుడి పక్కగా మెదలుచు తల్లిచే స్వీకరింపబడిన అన్నపానీయములతో ఆకలి దప్పులు తీర్చుకొనుచుండును అని అంటూ ఉన్నారు. ఈ రకంగా తల్లి గర్భంలో ఎట్లా ఎదుగుతూ ఉంటాడు అనేటువంటి తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.